Hello, hi, నమస్తే, welcome back to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి badam tea అండి. చాలామంది బయట బాదం మిల్క్ పౌడర్ కొనుక్కుని యూజ్ చేసుకుంటూ ఉంటారు కదా, అలా కాకుండా హెల్దీగా మనం ఇంట్లోనే బాదం పౌడర్ని తయారు చేసుకొని tea ఎలా పెట్టుకోవాలో ఈరోజు మన వీడియోలో నేను మీకు చూపిస్తాను. చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. హాఫ్ కప్ బాదం పప్పుల్ని యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా జీడిపప్పుల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే పిస్తా కూడా యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని అన్నీ కూడా ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని అన్నిటినీ పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిపోయిన తరువాత ఒక మిక్సీ జార్ని తీసుకుని ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ పంచదారను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లెండ్ చేసుకోవాలి. కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలండి, మరీ ఎక్కువగా బ్లెండ్ చేసుకుంటే శుద్ధలా అయిపోతుంది. ఈ పౌడర్ ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు. తరువాత స్టవ్ మీద కడాయిని పెట్టుకొని ఒక గ్లాస్ వరకు మిల్క్ని యాడ్ చేసుకోవాలి. నేను ఒక గ్లాస్ మిల్క్ యాడ్ చేసుకున్నాను, మీరు ఇంకా ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. పాలని కాగనివ్వాలి, మరిగే అంతవరకు కాగనివ్వాలి. ఇప్పుడు మనం తయారు చేసి పక్కన పెట్టుకున్న బాదం పౌడర్ని యాడ్ చేసుకోవాలి. One to two tablespoons వరకు యాడ్ చేసుకోండి. బాదం పౌడర్ వేసుకున్న తరువాత పౌడర్ పాలలో కలిసేలాగా బాగా కలుపుకుంటూ మరిగించుకోవాలి. పావు టేబుల్ స్పూన్ యాలుకల పొడిని యాడ్ చేసుకోవాలి. నేను యాలుకల పొడిలో పంచదార యాడ్ చేసుకుని బ్లెండ్ చేసుకున్నానండి. మీరు అలా కాకుండా యాలుకలు మాత్రమే దంచి కూడా యాడ్ చేసుకోవచ్చు. రుచి చూసుకుని పంచదారని యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ tea పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మీరు ఏ tea పౌడర్ అయితే యూస్ చేస్తారో దాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి అన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకొని ఈ విధంగా కదుపుకుంటూ మరిగించుకోవాలి. ఈ విధంగా బాగా మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఒక స్ట్రైనర్ని యూస్ చేసుకొని వడకపెట్టుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా badam tea రెడీ అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. Please subscribe to my channel. Thank you for watching my video.